పరమ పవిత్రమైనటువంటి చక్రాంకితమైన పవిత్ర భాగవత వస్త్రాన్ని స్వామివారి ఆలయంలో రంగనాయకుల మంటపంలో కప్పేటువంటి వస్త్రాన్ని ఆ శ్రాద్ధ కర్మల సమయాన ఈవో అడిషల్ ఈవో వెంకయ్య చౌదరి గారికి కప్పటం కాకుండా సాక్షాత్తు స్వామివారి తిరువాభరణాల అంటే నిత్యము స్వామివారుకి తొడిగేటువంటి ఆభరణాల బొక్కసం సంరక్షకుడైన గురురాజస్వామి అక్కడ స్వామివారి లడ్డు ప్రసాదాలను పట్టుకొని పరివట్టం కట్టటం ఎవరికి అడిషనల్ ఈవో గారికి పరివట్టం కట్టి వేద పండితుల చేత అత్యంత పవిత్రమైన రంగనాయకుల మండపంలో ఏ వేదాశీర్వచనమైతే చేస్తారో ప్రత్యేకించి దేవాలయానికి మాత్రమే ప్రత్యేకమైనటువంటి ఆ వేదాశీర్వచనాన్ని అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారికి ఆ రకంగా పరివర్తనం కట్టడం అన్నది ఉత్సవానంతరం రంగనాయకుల మంటపంలో కానీ బంగారు వాకిల్లో కానీ ఆలయ అధికారులు ఎవరైనా ఉంటే వారికి లేదా చైర్మన్కు లేదా వాళ్ళకంటే ముందు జియర్ స్వాములకు పరివర్తనం కడతారు పరివట్టం అంటేనే అత్యంత పవిత్రమైనటువంటి విషయం అది కూడా రంగనాయకుల మండపంలోనూ బంగారు వాకిలలోనూ కట్టేటువంటి పరివట్టాన్ని కట్టి శ్రీవారి ప్రసాదాల్ని శ్రాద్ధ కర్మల రోజున ఆ పవిత్ర వస్త్రాన్ని కప్పి అది కూడా బొక్కసం ఇన్చార్జ్ స్వామివారి నగలని పరిరక్షించేటువంటి బొక్కసం ఇన్ఛార్జ్ పర్యవేక్షణలో ఒకసారి సాక్షాత్తు కలియుగ దైవమైన శ్రీవారి ఆలయ మర్యాదలను మంట కలపటమే ఇది ఇంతకంటే దారుణం మరొక్కటి లేనే లేదు అధ్యక్ష స్థానంలో అర్థం పరమార్థం తెలియనటువంటి వ్యక్తి చేస్తున్నటువంటి విశృంఖలత వికృతమైనటువంటి చర్య తప్ప మరొకటి కాది వధువు విధవా వీళ్ళ రెండింటికి తేడా తెలియనటువంటి వ్యక్తి వారైనా వీరైనా ఒకటే అని అనుకునేటువంటి మనుషులు చెబి చేసేటువంటి చేష్టలు తప్ప మరొకటి కాదు ఇది అభివృద్ధికి ఆశిషులు అందజేస్తారు ఎవరైనా విషాదానికి పరామర్శ చేస్తారు పరామర్శ చేయటం ఏ తప్పు లేదు కాదు కాకపోగా మంచిది కూడా కానీ పరామర్శ పేరుతో బీఆర్ నాయుడు గారు చేసినటువంటి దారుణమైన దాస్తీకం ఇది పరివర్తనం కట్టడం ఏంటి వేదాశీర్వచనం ఇవ్వటం ఏంటి స్వామివారి వస్త్రం కప్పటమేంటి అది కూడా సాక్షాత్తు ఎక్కడ వాళ్ళ తండ్రి పటం ముందర ఆయనకు చేయటం అంటే తన పదవిని పూర్తిగా దుర్వినియోగం చేస్తున్నారు బిఆర్ నాయుడు గారు ఎప్పుడు ఏ వస్త్రం కలపాలో కూడా కలపగా వెయ్యాల్లో కూడా తెలియనటువంటి వ్యక్తి నాకు రోజు శాస్త్రం గురించి మాట్లాడుతూ ఉంటాడు వాడికేం తెలియదు అని ఇంత దారుణమైనటువంటి పరిస్థితి రేపు ఎవరైనా మరొకరు అధికారో ఎవరో ముఖ్యుడో ఈ రాష్ట్రంలో ప్రముఖుడో ఇట్లా మాకు కూడా బీఆర్ నాయుడు గారు మా ఇంట్లో ఎవరో చనిపోయినారు మీరు వచ్చి ఆ కర్మక్రియల రోజున మాకు వేదాశీర్వచనము స్వామి స్వామివారి లడ్డు ప్రసాదాలు అందజేయండి అనేటువంటిది ఒక రివాజుగా మారేటువంటి పరిస్థితి వస్తే దీనికి ఎవరు సమాధానం చెప్పాలి ఏటి సూతకం ఉన్నటువంటి అదనపు ఈవోకి ఏటి సూతకం ఉన్నటువంటి అదనపు ఈవో గారికి వేద ఆశీర్వచనం అది కూడా స్వామివారి వేద పారాయణదారుల చేత సాక్షాత్తు స్వామివారి తిరువాభరణాల సంరక్షకుని చేతుల మీదుగా లడ్డు ప్రసాదాలు అందజేస్తూ వాటిల్ని ఇవ్వటం అన్నది తీవ్రమైన అభ్యంతరకరం హిందువుల మనోభావాలన్నీ కూడా దెబ్బతినేటువంటి విషయం ఇది నేను ఈ రకంగా మాట్లాడితే వెంటనే బిఆర్ నాయుడు గారు తన విశ్వరూపాన్ని చూపిస్తారు వాళ్ళ ఆ పంచశస్త్రులైనటువంటి ఆ టీవీ ఫైవ్ ఛానల్లో నాకు గురించి ఈరోజు అంతా కూడా ఇదే కథ నడుస్తుందని కూడా తెలుసును కానీ నేను జరిగేటువంటి తప్పుల్ని ఎత్తి చూపకుండా ఉండటం అన్నది సాధ్యమయ్యేటువంటి విషయం కానే కాదని సందర్భంగా నేను వారికి తెలియజేస్తూ స్వామి స్థానిక దేవాలయాలలో భక్తులు పెరిగిపోయినారు వాళ్లకు అన్న ప్రసాదాలు కూడా లభించటం లేదు అని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధికారిక పత్రిక ఈనాడులో ఈ మధ్యన ప్రముఖంగా ఒక వార్త వచ్చింది ప్రసాదాల దిట్టం పెంచటం లేదు అని తమరు అధికారులకు ఈ రకమైన ఊడిగం చేయటం మానేసి ఈ దిట్టం పెంచేటువంటి కార్యక్రమం చేయమని సవినయంగా నేను నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా చేస్తున్నా అర్హత లేనిటువంటి వాళ్లకు అధికారం ఇస్తే అర్ధరాత్రి గొడుగు పట్టుకోమన్నాడంట బిఆర్ నాయుడు గారి కార్యక్రమాలు అలాగే ఉన్నట్టుగా చూస్తుంది నేనే ఆయన విమర్శించటానికి కాదు ఎవరైనా చనిపోతే పోయి వేదాశర్వచనం ఇచ్చి పరివర్తం కట్టారండి ఈ పరివర్తం కట్టడం అనే సాంప్రదాయం ఎక్కడైనా ఎప్పుడైనా మనం చూసామా మీ పత్రికల వాళ్ళకు కూడా తెలియదు పరివర్తన గురించి ఎందుకంటే ఆ లోపల జరిగే విషయాలు తెలియవు కాబట్టి మీకు అత్యంత ప్రాముఖ్యత ఉన్నతమైనటువంటి విషయం పరివర్తన కట్టడం అన్నది ఇది బిఆర్ నాయుడు గారు సాక్షాత్తు పాలక మండలి అధ్యక్షునిగా ఉండి స్వామి ద్రోహం ఇది వెంకటేశ్వర స్వామి ఆలయ ద్రోహం తప్ప మరొకటి కాదు ఇది వేల వేల సంవత్సరాల సాంప్రదాయాలను సంస్కృతిని ధ్వంసం చేసేటువంటి ధ్వంసునిగా బిఆర్ నాయుడు గారు ప్రత్యక్షం అవుతున్నారు మీరు మా గురించి మాట్లాడడం ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు కూడా ఫ్రీగా ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌలి కన్సల్టెన్సీ యూ కేన్ ఇయర్ మాస్టర్స్ యున్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ాక్ట్ సౌడియా కన్సల్టెన్సీ ఫైవ్ వన్